Welcome to Harsha T V. సమాజ సేవలో దివ్వెల, చల్లా సేవలు నిరూపమానం. ఒకరు పేదల ఆకలి తీరుస్తూ, మరొకరు ఆధ్యాత్మిక సేవ. లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ ఆధ్వర్యంలో ఇరువురి ఘనంగా సన్మానం.
నిరుపేదలకు ఆకలి తీర్చడంతో పాటుగా ఆధ్యాత్మికంగా ప్రజల్ని సత్ప్రవర్తనలో మెలిగేలాగా వారిని మార్గం చూపిస్తున్న సత్తెనపల్లిలోని పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఇరువురు వ్యక్తులు సమాజ సేవలో ముందుకెళ్తూ ఉన్నారు. వారిలో ప్రముఖ న్యాయవాది, అలాగే ఆర్యవైశ్యుల ఆర్యవైశ్య పట్టణ అలాగే జిల్లా నాయకులు దివ్వెల శ్రీనివాసరావు గారు, అలాగే ప్రముఖ వ్యాపారి, అలాగే శ్రీ శ్రీ షిర్డీ సాయిబాబా సేవా సంస్థ యొక్క అధ్యక్షులు చల్లా రత్తయ్య గారు. వీరిని లోక్ జనశక్తి పార్టీ తరఫున ఈరోజు మా సత్తెనపల్లిలోని పార్టీ కార్యాలయంలో సన్మానిస్తూ ఉన్నాం. ప్రధానంగా దివ్వెల శ్రీనివాసరావు గారు న్యాయవాది, దీనితోడుగా ఆర్యవైశ్య సంబంధించిన నాయకులు. ఇతను దాదాపు రెండు సంవత్సరాలుగా భరతమాత అన్నప్రసాద వితరణ అనే పథకాన్ని ఏర్పాటు చేసి ఆ పథకం ద్వారా ఆ పథకం ద్వారా సుమారుగా ఏడు వందల పదిహేను రోజులు నిరుపేదలకు అన్న సంతర్పణ చేయడం జరిగింది. అంటే ఆ నిరుపేదలకు అన్నం భోజనం విరాళంగా అలాగే భోజనం అన్న సంతర్పణ చేయడం జరిగింది. ఈ విధంగా ఇంతేకాకుండా కోవిడ్ సమయంలో, ప్రధాన కోవిడ్ సమయంలో మొదటి వేవ్ కానీ రెండో వేవ్ కానీ కోవిడ్ సమయంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా నిరుపేదలకు ఆకలి తీర్చడం కోసం పౌష్టిక ఆహారాన్ని పౌష్టిక ఆహారాన్ని అందించిన వ్యక్తి యొక్క దివ్వెల శ్రీనివాసరావు గారు. ప్రధానంగా ఈ విధంగా రెండు సంవత్సరాల పాటు దాతల యొక్క సహకారంతో పట్టణంలో చాలామంది నిరుపేదలకు ఆకలి తీర్చిన వ్యక్తుల్లో ప్రథమంగా నిలుస్తూ ఉన్నాడు ఈ యొక్క దివ్వెల శ్రీనివాసరావు గారు. అదేవిధంగా ప్రముఖ వ్యాపారి చల్లా రత్తయ్య గారు ఓ పక్క వివిధ రకాల సేవ కార్యక్రమాలు చేస్తూనే మరోపక్క ప్రజల్ని ఆధ్యాత్మిక వైపు నడిపించేందుకు ఆయన వంతు కృషి చేస్తా ఉన్నాడు చల్లా రత్తయ్య గారు. ఆయన చేసిన సేవకు వరుసగా మూడు సార్లు పట్టణంలోని ప్రముఖ దేవాలయం శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం సంబంధించి వరుసగా మూడు సార్లు అధ్యక్ష పదవి పదవితో అతనికి సన్మానించడం జరుగుతుంది. అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగిందనమాట. ఈ సందర్భంగా ఈ ఇరువురు చేస్తున్న సేవను గుర్తించి సమాజంలో చాలామంది అనేక మంది వివిధ రకాల వ్యక్తులు, వ్యాపారస్తులు కానీ, విద్యావంతులు కానీ, అలాగే మేధావులు కానీ, వివిధ రకాల ప్రజా సంఘాల నాయకులు కానీ, అలాగే వివిధ రకాల పార్టీ నాయకులు కానీ వారిని సన్మానం చేస్తూ ఉన్నారు.
ఇటువంటి వారు సమాజానికి చాలా అవసరం. ఇటువంటి వారి వల్ల సమాజంలో ఓ పక్క పేదలకు ఆహారం పేదలకు అందించడంతో పాటుగా మరోపక్క వారు ఆధ్యాత్మిక వైపు వెళ్ళేందుకు చాలా మార్గం సుగమ సుగమంగా అవుతుంది, మార్గం ఉంటుందన్నమాట. అందుకని ఇటువంటి వారిని సన్మానించుకోవటం, ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవటం ప్రతి ప్రతి ఒక్కరూ బాధ్యతగా మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని మా లోక్ జనశక్తి పార్టీ తరఫున ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో జిల్లా పార్టీ కార్యాలయంలో వీరిని మేము సన్మానిస్తూ ఉన్నాం. మా పార్టీ అధ్యక్షులు చందోలు సత్యనారాయణ గారు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, వారిని మనం వెన్నుదండుగా ఉండాలని చెప్పేసి అని ఆయన కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అదేవిధంగా మా పార్టీ జాతీయ అధ్యక్షులు కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ గారు కూడా ఇటువంటి వారికి మనం ఎప్పుడు అండగా ఉండాలని చెప్పేసి అని అండగా ఉండాలని చెప్పేసి అని ఆయన చెబుతూ ఉంటాడు. వారి యొక్క ఆదేశాల ప్రకారంగా పార్టీ నేషనల్ ప్రెసిడెంటు అలాగే కేంద్ర మంత్రి వర్యులు చిరాగ్ పాస్వాన్ గారు కానీ, అలాగే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చందోలు సత్యనారాయణ గారు కానీ ఆదేశాల మేరకు సత్తెనపల్లి పట్టణంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారిని సన్మానించడం మాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి అని చెప్తూ ఈ కార్యక్రమం ఈ అవకాశం ఇచ్చిన వారికి ఇరువురికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా న్యాయవాది అయినటువంటి జొన్నలగడ్డ విజయ్ కుమార్ గారు మరి సమాజంలో నిరుపేదలను ఎంచుకొని భరతమాత అన్నప్రసాద్ వితరణ పథకం ద్వారా ఈరోజు ఏడు వందల పదిహేనవ రోజు కార్యక్రమం వీటన్నింటినీ గమనించి సేవ చేస్తున్న వాళ్ళని, దాతల సహకారంతో చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించాలనే దాంట్లో భాగంగా నాకు మరి గౌరవనీయులు పెద్దలు మరి షిరిడి సాయిబాబా దేవస్థానానికి మూడోసారి హ్యాట్రిక్గా మరి ఏ దేవాలయానికి కూడా మూడు సార్లు అయినటువంటి దాఖలాలు లేవు ఎవరు. అలాంటిది మరి చల్లా రత్తయ్య గారు ఆధ్యాత్మికంగా క్రమశిక్షణగా గతంలో ఉన్నటువంటి జీవన విధానంతో పాటు దేవాలయాలు కానీ అక్కడ జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని క్రమశిక్షణతో నిర్వహిస్తూ విలువైన సమయాన్ని మొత్తాన్ని కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలకే కేటాయిస్తున్నారని గుర్తించి మరి వారిని కూడా మూడోసారి హ్యాట్రిక్గా అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మరి ఈ కార్యవర్గం మొత్తం కూడా గుర్తించి మనం చేసే దాంట్లో మిగిలిన వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే ఇంకా వాళ్ళకి కొద్దిగా మనం ఉత్సాహం ఇచ్చి మున్ముందు ఇంకా వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు సమాజానికి అవసరమైనవి చేస్తారనే దాంట్లో భాగంగా మమ్మల్ని ఎంచుకొని చేసినందుకు మరి లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుల వారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి, కేంద్రం వారికి మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు జనంలోకి తీసుకెళ్తున్న వీరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమ నిర్వాహకుడు మా చిరకాల మిత్రుడు విజయ్ కుమార్, లోక్ జన లోక్ జనశక్తి పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, న్యాయవాది, నాకు ఎప్పటి నుంచో పరిచయస్తుడు. ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేస్తానంటే నేను ఇంత సన్మానం తీసుకునేంత కార్యక్రమాలు నేను అనుకోవట్లేదు. నా ప్రవృత్తి సేవ అనేది నా ప్రవృత్తి. మొదటి నుంచి నేను ఉద్యోగం రీత్యా ఉద్యోగంలో ఉన్నప్పటి నుంచి కూడా అదే భావంతో నేను చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతున్నాను. అంతే తప్ప పెద్ద గొప్ప విషయం అని నేను అనుకోవట్లేదు. నా వంతుగా నేను కృషి చేస్తూ నాకు చేతనైనంత వరకు ప్రజలకు సహకారం, సేవ చేయాలనే ఉద్దేశం చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఈ చిన్న కార్యక్రమం చేసి నాకు ఈ సన్మానం చేసినందుకు ఎప్పుడూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా మిత్రుడు శ్రీనివాస్ గారికి ఆయన చేసిన సేవలను గుర్తించి వారికి కూడా ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి కూడా నా ఆశీస్సులు అందిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పరిచయ పెద్దలు, మరి లాయర్ గారు కూడా తెలుసు కానీ మొహ పరిచయం ఉంది కానీ తెలియదు. వాళ్ళ సేవలు గుర్తించి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ప్రోత్సాహం వాళ్ళకు కూడా మనం మన వంతు మనం అందించాలని, మన వాళ్ళకి జనాల్లోంచి వాళ్ళు చేసే కార్యక్రమాలకి వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం మన వంతు వాళ్ళకు ఉత్సాహం కలిగించేటట్టు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం చేస్తూ ఇంతటితో.